Bitch, I get, bitch, I get, bitch, I get. Let me meditate, then I celebrate. Tryna get the cake, I don't take a break.
తాత నందమూరి తారక రామారావు వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు Jr NTR. నటనలో తాత వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆయన వారసుడిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాడు. పైగా ఆ తాత ఈ మనవడికి ఎంతో ఇష్టంగా తన పేరే పెట్టుకున్నాడు. అందుకు తగ్గట్టుగానే అద్భుతమైన నటన, డ్యాన్స్ తో తాత వారసుడిగా Jr NTR గా అభిమానుల చేత పిలిపించుకుంటున్నాడు. అయితే తాజాగా చేసిన కొన్ని ట్వీట్లు చూస్తే అభిమానుల్లో అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. Jr NTR తన పేరు మార్చుకుంటున్నారా, జూనియర్ అని పిలవటం ఆయనకు ఇష్టం లేదా అని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇంతకు ఏం జరిగిందంటే, ప్రస్తుతం ఎన్టీఆర్ దేవర సినిమా షూటింగ్ పనులతో బిజీగా ఉన్నాడు. ఇప్పటికే ఆయన పార్ట్ చిత్రీకరణ కంప్లీట్ అయినట్లు తెలుస్తుంది. దాంతో ఈ సినిమా ముందు చెప్పిన తేదీలో రిలీజ్ అవుతుందని అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా తారకు కారు ప్రమాదం జరిగిందని వార్తలు రావడంతో ఒక్కసారిగా Jr NTR ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కారు ప్రమాదంలో తారక్ చేతి మణికట్టు, వేళ్లకు గాయాలు అయ్యాయని, ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కూడా తీసుకుంటున్నారు అంటూ వార్తలు వచ్చాయి. అయితే వాటిని ఖండిస్తూ Jr NTR టీం స్పందించింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఓ ప్రకటన విడుదల చేసింది. దీనిలో ఎన్టీఆర్ పేరును Jr NTR అని కాకుండా మిస్టర్ ఎన్టీఆర్ అని మెన్షన్ చేశారు. అలాగే గతంలో ఓ భూ వివాదానికి సంబంధించిన క్లారిటీ ఇస్తూ మిస్టర్ ఎన్టీఆర్ అని మెన్షన్ చేశారు. వరుసగా ఇలా 2 సార్లు Jr NTR అని కాకుండా మిస్టర్ ఎన్టీఆర్ అని మెన్షన్ చేయడం ఫిలిం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఇది గమనించిన అభిమానులు, మూవీ లవర్ Jr NTR తన పేరును మార్చుకున్నాడని, ఇకపై ఆయనను Jr NTR అని కాకుండా మిస్టర్ ఎన్టీఆర్ అని పిలవాలని చెప్పకనే చెప్తున్నారంటూ డిస్కషన్ చేసుకుంటున్నారు. అందుకే ఈ రెండు ప్రెస్ నోట్లలో మిస్టర్ ఎన్టీఆర్ అని మెన్షన్ చేశారని చెప్తున్నారు. మరి దీనిపై Jr NTR ఎలా స్పందిస్తారో చూడాలి అంటున్నారు ఫ్యాన్స్. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై cinema.
Bitch, I get, bitch, I get, bitch, I get. Let me meditate, then I celebrate. Tryna get the cake, I don't take a break.